గుంటూరు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యాలయంలో శనివారం ఫోక్సో చట్టంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు జిల్లా judge Parthasarathi, family court judge Chakrapani, POCSO court judge A అనితలు ముఖ్య అతిథిగా హాజరై ఫోక్సో చట్టం యొక్క విధి విధానాలను అధికారుల ముందు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ సదస్సు నిర్వహించినట్లు చెప్పడంతో ఈ సదస్సు నిర్వహించినట్లు చెప్పడంతో పాటు చట్టంలో పొందుపరిచిన అంశాలను తమ ప్రసంగాల్లో క్షుణ్ణంగా వివరించారు. అనంతరం సాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ ఈ సదస్సు నిర్వహణకు దోహదపడిన అంశాలతో పాటు చట్టంలోని ముఖ్య అంశాలను కూడా ఆయన క్షుణ్ణంగా వివరించారు.
Justice and Criminal Evidence Act nineteen ninety-nine of United Kingdom mentioned certain measures for the protection of the vulnerable witnesses, and they categorized the vulnerable witnesses as the one who are below eighteen years of age with certain additional difficulties like mental disorders, physically handicapped, are unable to cope up due to intelligence impairments. So these four categories are the persons, and even that is not, this categorization is, is not conclusive, and even the court may arrive depending upon the circumstances of the case who is a vulnerable witness. So under this category, it can be said that a victim in a POCSO case is a vulnerable witness because of her age, as unable to testify or to give evidence due to certain, because of her impairment of age, lack of maturity, it can be said.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ న్యాయ సేవా సదన్ గుంటూరులో POCSO Act two thousand twelve మీద వర్క్షాపు, అదేవిధంగా compensation scheme, victim compensation scheme two thousand fifteen, NALSA's compensation scheme for victim survivors and sexual assault and other crimes two thousand eighteen కింద వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోక్సో యాక్ట్ మీద అవగాహన కల్పించడం మరియు ఈ కాంపెన్సే ఈ స్కీమ్స్ ప్రకారం కాంపెన్సేషన్స్ ఆ విక్టిమ్కి విక్టిమ్స్కి అందేలా చూడడం ముఖ్య ఉద్దేశము. దీంట్లో వచ్చేసి అందరూ జ్యుడిషియల్ ఆఫీసర్సు మరియు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, child child and welfare department officers వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాం వచ్చేసి మనం వచ్చేసి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశానుసారం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చేసి ప్రజల ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ముందు మనం వచ్చేసి ఈ న్యాయవాదులు, ఆ తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్సు, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్సు, రెవెన్యూ అఫీషియల్స్ వీరందరికీ ఒక అవగాహన కల్పించి తద్వారా ప్రజలకి చేరువేటట్టు చూడాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం.
సార్, ఈ ఫోక్సో చట్టం అనేది దేనికి వర్తిస్తుంది సార్?
ఇది చిన్న పిల్లకాయలకి, పద్దెనిమిది ఏళ్ళ లోపల ఉన్న పిల్లలందరూ, వయసున్న వాళ్ళందరికీ వర్తిస్తుంది ఇది.
అంటే ఇది అంటే ఈ చట్టంలో ఏ ఏ ఉంటాయండి నేరం?
ఈ చట్టంలో వచ్చేసి అసాల్ట్ అసాల్ట్ ఇంకా వచ్చేసి సెక్షువల్ అసాల్ట్స్, ఆ తర్వాత వచ్చేసి పెనిట్రేటివ్, నాన్ పెనిట్రేటివ్ అసాల్ట్స్, దీని గురించి ఈ సెక్షన్ ఈ చట్టం కఠినంగా శిక్షించాలని చెప్పేసి చెప్తుంది ఈ చట్టం.
సార్, ఈ నిందితులకి అంటే ఎలాంటి శిక్షలు పడతాయి దీనివలన?
ఈ నిందితులకు వచ్చేసి దీంట్లో కొన్ని చిన్న నేరాలుగా, పెద్ద నేరాలుగా పరిగణించబడ్డాయి. దానికి వచ్చేసి ఇవి సీవియర్ క్రైమ్స్ వచ్చేసి పెనిట్రేటివ్ అసాల్ట్స్ అంటే చాలా తీవ్రంగా పరిగణించబడతాయి. దానికి వచ్చేసి జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉంది దీనికి. దీనికి వచ్చేసి ప్రత్యేక న్యాయాధికారులు ఉంటారు. చైల్డ్ ఫ్రెండ్లీ కోర్ట్ అని ఒకటి ఎస్టాబ్లిష్ అయ్యింది. అది వచ్చేసి మన కోర్టు.